హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో, అదేనండి ఆర్గానిక్గా ఆమ్లెట్ చేసుకుందామా? ఆమ్లెట్ ఆర్గానిక్గా చేసి చూపిస్తానండి ఎలా చేసుకోవాలో. మన గార్డెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఈరోజు హెల్దీగా ఒక ఆమ్లెట్ రెడీ చేసుకుందాం, ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome back to our channel Siri Sithraalu. మన గార్డెన్లో చూసారా అందమైన గులాబీలు ఎంత బాగున్నాయో. ఒక్కసారి ఇక్కడ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. కింద కన్నా పెద్దగా అద్భుతంగా పూసింది కదా. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటబ్బా ఆమ్లెట్ ఆర్గానిక్ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, ఏదైనా మనం హెల్దీగా ఆలోచిస్తే హెల్దీగా చేసుకోగలుగుతాం. మన గార్డెన్లో ఉన్న కొన్ని వెజ్జీస్ తోటి ఆమ్లెట్కి యాడ్ చేసి హెల్దీగా ఒక ఆమ్లెట్ చేసుకుందాం. దీనికోసం చూసారా ఎంతో హెల్దీగా కాసిన ఒక చిన్న వేస్ట్ డబ్బా ఉంది ప్లాస్టిక్ది. ఇదేదో మందులకు వచ్చిందనమాట. అది వేస్ట్ చేయకుండా నేను ఈ చిన్న దాంట్లో ఒక పచ్చిమిర్చి మొక్క పెట్టుకున్నాను. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. మన ఆమ్లెట్లోకి మరి కావాలి కదా పచ్చిమిర్చి, ఎక్కువ వద్దు, అవసరమైన వరకు కోసుకుందాము. ఒక్క 2 కాయలు కోసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఆమ్లెట్లోకి హెల్దీగా ఏం వేసుకుందాము నెక్స్ట్? కరివేపాకు వేసుకుందాం. వచ్చేయండి కరివేపాకు చెట్టు దగ్గరికి. అయితే కరివేపాకు దీని గురించి కూడా కొద్దిగా చెప్పాలండోయ్. కాకపోతే ఇవన్నీ వేరొక వీడియోలో యాడ్ చేసుకుందాం, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. ఇది రెగ్యులర్ కరివేపాకు కాదు, చూసారా దీని ఆకు ఇలా చిట్టి చిట్టిగా ఉంటుంది. ఇది యాక్చువల్గా మంది కాదంట. అయితే ఈ కరివేపాకు మొక్క కోసం నేను చాలా ట్రై చేశాను. ఎక్కడికో వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్లో ఉంటే తీసుకొచ్చుకున్నాను. అసలు ఎంత స్మెల్ వస్తుందోనండి. ఈ ఆకు కూడా ఇలా చిట్టి చిట్టిగా ఇలానే ఉంటుంది. అయితే ఇది ఆమ్లెట్లోకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లో చాలా విటమిన్స్ కూడా ఉంటాయంట. అయితే ఇవి కొద్దిగా మన ఆమ్లెట్లో యాడ్ చేసుకుందామా? సరే, అయితే నెక్స్ట్ వచ్చేసి మనం కొద్దిగా ములగాకు కోసుకుందాం. ములగాకు చెట్టు దగ్గరికి వెళ్దాం పదండి. టెర్రసే కదా, దాని మీద ములగాకు ఇలాంటివి వస్తాయా అనుకోవద్దండి, తప్పకుండా వస్తాయి. ములగాకు మనం కాయ కోసమే కాదు, కాయ కంటే ఎక్కువ ఉపయోగాలు ఆకులో పువ్వులో అన్నిట్లో ఉంటాయి. అయితే ఇది చూడండి, ఒక చిన్న డ్రమ్ములో వేసుకున్నాను. ఇది ఇంత పెద్దగా అయింది. లాస్ట్ టైం నేను కొన్ని కాయలు కూడా హార్వెస్ట్ చేశాను. తర్వాత దీన్నంతా ప్రూనింగ్ చేసుకున్నాను, ఇప్పుడే వస్తుంది. అయితే ఈ ములగాకును కూడా మన ఆమ్లెట్లో యాడ్ చేసుకుందాం.
మనకు అవసరమైన వరకు ఇది పప్పులో అన్నిట్లో ప్రతి కూరలో కొద్దిగా తీసేసి వేసేస్తుంటా నేను. సరే, నెక్స్ట్ ఏం కట్ చేసుకుందాం? మెయిన్ ఇంగ్రీడియంట్ అదే మన మెంతి కూర. మెంతి కూర కూడా ఎంత బాగా వచ్చిందో చూపిస్తా పదండి. మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అదేనండి మన మెంతి కూర. మెంతి కూర చూసారా, చిన్న టబ్ అండి ఇది, 50 రూపీస్ టబ్బు. దీంట్లో ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అంటే మెంతి కూర, అలాగే అంత ఆరోగ్యం. ప్రతి దాంట్లో చిన్న మొక్క నుండి స్టార్ట్ చేసి ఇది ఇలా ఇంతవరకు ఎదిగే వరకు టకటక రోజు ప్రతి దాంట్లో వేసుకోవచ్చు. పోపేస్తారా ఏదో ఒక కూరకి, ఇంత ఆకు తీసుకోండి, దాన్ని కట్ చేయండి, పోపులో వేసేయండి. మీరు ఏ కూరైనా వండుకోండి, తర్వాత పప్పు చేసుకోవచ్చు. అసలుకి మెంతికూర టమాటో ఎగ్గేసి వండుకుంటే అబ్బా సూపర్ ఉంటుందబ్బా. అయితే ఈరోజు నేను దీన్ని ఆమ్లెట్లో వేస్తున్నాను. పిల్లలకి ఆకుకూర డైరెక్ట్గా తినకపోవచ్చు కదా, ఇలా ప్రతి దాంట్లో యాడ్ చేసి పెట్టండి. అంతేకాదు మనం సొంతగా వేసుకుంటున్నాం కాబట్టి భయం లేకుండా, ఇందులో ఎటువంటి మెడిసిన్స్ ఉండవు కాబట్టి హెల్తీగా వాడుకోవచ్చు. మనం పిల్లలు తినట్లేదు అనే కంటే వాళ్ళు ఎలా తింటారు అని ఆలోచించటం బెటరు కదా. అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక్క ఆమ్లెట్కే కాదు, నాకు చాలా కూరల్లో వేసుకుంటాను నేను ఇలా వేసుకొని. ఇది ఇలా హార్వెస్టింగ్కి రాగానే మరో టబ్బులో వేసుకుంటా చిన్నవి. ఇది అయిపోయేలోగా మరొకటి వస్తుందన్నమాట. అయితే ఈరోజు ఆమ్లెట్లో మన హెల్దీ మెంతి కూర ఇలా కట్ చేసి అలా ఆమ్లెట్లో వేసుకుందామా? చూడండి, ఇలా కట్ చేయగానే ఈ చివర్లు ఉంటాయి కదా, ఎంచక్క ఇవి కట్ చేసి మన దాంట్లోనే వేసేసుకుంటే అది ఎరువులా అయిపోతుంది. అసలు వేస్ట్ అనేది ఏది ఉండదండి. మన ఆలోచన కొంచెం మార్చుకోగలిగితే చాలు. మన కుటుంబ ఆరోగ్యం మన చేతుల్లో, మన ఆడవారి చేతుల్లో ఎక్కువగా ఉంటుంది. పని అయిపోతుంది, ఖాళీగా ఉంటాము. ఎందుకు వ్యవహారాలు, ఊరికే టీవీ ముందెందుకు, ఇలా గార్డెన్ చిన్నగా అరేంజ్ చేసుకుంటే కాలక్షేపంగా ఉంటుంది. అలానే మన కుటుంబం ఆరోగ్యంగానూ ఉంటుంది, మన మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఒక్కసారి రిటైర్డ్ అయిన ప్రతి ఆడవాళ్ళు ఆలోచిస్తారా ఇలా? ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఆ మెంతి కూరని కొంచెం సన్నగా తరిగేసుకొని ఆమ్లెట్ వేసేసుకుందాం ఫాస్ట్గా. ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఇంత లెందీగా అనిపిస్తుంది. అవే మనకి తోటలో అన్నీ ఉన్నాయనుకోండి, టకటక ఒక్క 5 మినిట్స్లో హార్వెస్ట్ చేసేసుకొని మన పిల్లలకి హెల్దీగా పెట్టుకోవచ్చు కదా. అయితే ఫైనల్గా మనం ఎగ్స్ గురించి మాట్లాడుకుందాం. చూసారా, ఇవి నాటి గుడ్లు, నాటు గుడ్లు. అవునండి, ఇవి మన సొంతగా అంటే నేను కోళ్ళను కూడా పెంచుకుంటాను, అది కూడా నా కుటుంబం కోసం. మాకు యూకలిప్టస్ నర్సరీ ఉందండి. నర్సరీలో నేను చాలా కోళ్ళు పెంచుకుంటాను నా ఫ్యామిలీ కోసం. ఎవరికైనా ఎక్స్ట్రాగా అవసరమైతే నా ఫ్రెండ్ సర్కిల్లో సేల్ కూడా చేస్తుంటాను. చూడండి, నాటు కోడిగుడ్లు ఇవి, జీవమున్న గుడ్లు, అంటే అవి కోళ్ళు న్యాచురల్గా ఫ్రీ ఫామ్ కోళ్ళు అండి. వీలైతే నేను కోళ్ళది కూడా చిన్న బిట్టు ఇదే వీడియోలో యాడ్ చేస్తాను. మా కోళ్ళు ఎలా ఉంటాయన్నది ఒకసారి చూద్దురు కానీ. అయితే ఈ ఎగ్స్ అక్కడి నుండి తీసుకొచ్చుకున్నవి మా పిల్లల కోసమని నేను కోళ్ళను కూడా పెంచుకుంటున్నాను. పైన టెర్రస్ గార్డెన్ చేసుకుంటున్నాను. ఇలా నాటుకోడిగుడ్డు కావాలి అని నాకు రాగా ఎవరైనా నా సర్కిల్లో సరదాగా అడుగుతుంటే సేల్ చేస్తుంటాను. అయితే ఇప్పుడు వీటన్నిటిని మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. ముందుగా చూడండి, పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టు, మెంతికూర హెల్దీగా మీకు పిల్లలకి వీలుని బట్టి, అలానే కరివేపాకు, ఇది చిట్టి చిట్టి ఆకులు కరివేపాకు, మళ్ళీ దీన్ని విడిగా కట్ చేయని అవసరం లేదు, ఇలానే వేసేసుకుందాం. అలానే మనకి ఎంతో హెల్దీ ఆరోగ్యం అద్భుతాలనిచ్చే మన ములగాకు, దీన్ని కొంచెం ఇలా కట్ చేసి వేసుకుందాం. ఇంకా మీ ఇంట్లో క్యారెట్ ఉన్నా క్యాప్సికమ్ ఉన్నా ఏదైనా వేసుకోవచ్చు. మా ఇంట్లో క్యాప్సికమ్ ఉంది ఈరోజు, చిన్న క్యాప్సికమ్ కొద్దిగా, కొంచెంగా ఆనియన్స్ వేసేసుకొని కొద్దిగా కారం. అయితే మనం పచ్చిమిర్చి వేసాము, దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి తినగలమంటే ఓన్లీ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఇలా పండించుకోవడమే నా మెయిన్ టార్గెట్. నేను మీకు చెప్పాలనుకునేది ఇలా చేసుకోవడం అనేది మీ ఇష్టం అన్నమాట, మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చు. అలానే ఇందులో కొద్దిగా అంటే రుచికి సరిపోయినంత సాల్ట్, నేను పింక్ సాల్ట్ తీసుకున్నాను, వేసుకొని ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో మనం ఇన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే. అయితే దీంట్లో ఇప్పుడు మనం ఎగ్ యాడ్ చేసుకుందాం. యాక్చువల్గా ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా ఇట్లా క్రష్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే నేను పైన గార్డెన్లో చేస్తున్నాను కదా, నేను కింద నుండి జీలకర్ర తెచ్చుకోవడం మర్చిపోయాను. జీలకర్ర ఎందుకంటే అరుగుదలకి చాలా మంచిది. ప్రతిదీ మనం హెల్దీగా అనుకుంటున్నాం కదా, మరి ఇవన్నీ యాడ్ చేస్తాం కదా, పిల్లలకి అరుగుదల మంచిగా ఉండడం కోసం మంచిగా కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు. పౌడర్ అయినా లేదైనా జీలకర్ర అయినా పర్వాలేదు. ఇప్పుడు మనం ఆమ్లెట్ వేసేసుకుందామా?
స్టవ్ మీద మనం బాండి ఇది పెనం పెట్టేసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అవ్వగానే ఇవన్నీ మంచిగా పఫీగా రావాలంటే బాగా మిక్స్ చేసుకోవాలి. చేసేసుకొని ఆమ్లెట్ వేసేసుకోవడమే. మీకు కూడా నోరూరుతుంది కదా, ఇలా వేసుకోవాలి, నా బిడ్డలకు కూడా ఇలా పెట్టాలి అని ప్రతి అమ్మకి అనిపిస్తుంది కదా. అయితే లేట్ ఎందుకబ్బా, మీవి కానీ సొంత ఇళ్ళు అయితే ఇలా ఎంచక్కా సొంతగా పండించుకోవడానికి ట్రై చేయండి. ఎంత బాగుంటుందో ఈ థ్రిల్లు. ఆహా, గార్డెన్లో ఇదొక పిక్నిక్లా ఫీల్ అవుతున్నాను. మీకు వీడియో చేసి చూపించడం ఏమో కానీ నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. మీకు కూడా ఇలా ఏమైనా అనిపిస్తే వెంటనే స్టార్ట్ చేసేయండి మీ ఫ్యామిలీ కోసం. కొద్దిగా కష్టపడలేరా డాడీలు? మమ్మీలకు కొంచెం ఇలాంటివన్నీ సెట్ చేసి పెట్టండి. మీరు కొంచెం మట్టి అవన్నీ తెచ్చిపెట్టగలిగితే మా ఆడవాళ్ళం ఏదైనా చేయగలుగుతాం మా పిల్లల కోసం. గుమగుమలాడే కలర్ఫుల్ ఆమ్లెట్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ఒకసారి తిరగబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, గుమగుమలాడే హెల్తీ ఆర్గానిక్ ఆమ్లెట్ రెడీ అండి. నేను ఆర్గానిక్ అని మాటల్లోనే చెప్పలేదు కదా, ప్రతిదీ ఇందులో ఎగ్ దగ్గర నుండి కూడా ఆర్గానిక్దే యూస్ చేశాను. అందుకే ఆర్గానిక్ ఆమ్లెట్ అని నేనే పేరు పెట్టుకున్నాను. నచ్చిందా? నచ్చుతుందండి. నేను మంచి మాట కదా మీకు చెప్పాను, ఏదో సరదాగా మిమ్మల్ని అట్రాక్ట్ చేయాలని ఇలా బుజ్జి బుజ్జిగా. నాకు ఇవన్నీ రావు, కాకపోతే కొంచెం ఇలా గార్నిషింగ్ చేశాను. నచ్చిందా? అయితే నచ్చితే వెంటనే మీరు కూడా గార్డెనింగ్ చేయండి, పచ్చని మొక్కలు పెంచండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఆయురారోగ్యాలతో జీవించండి. మరి నా ఆమ్లెట్ నేనే టేస్ట్ చేయాలి కదా. ఈరోజు పప్పు కూర, మెంతి కూర పప్పు, అందులోకి ఆర్గానిక్ ఆమ్లెట్. సూపర్ అంటే సూపర్. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.